వచ్చే నెలలో జరగబోతున్న ఆసియా కప్ కోసం ఇండియన్ క్రికెట్ టీంని ఇవాళ ప్రకటించబోతున్నారు. దీనికోసం ముంబైలో బీసీసీఐ సెలక్షన్ కమిటీ సమావేశం కాబోతుంది. అయితే ఈ టోర్నీ ఎప్పుడైతే షెడ్యూల్ ప్రకటించినప్పటి నుంచి కూడా ఇండియన్ T20 team మీద చాలా చర్చ అయితే జరుగుతుంది. చాలా సంచలనమైన మార్పులు ఏమైనా ఉంటాయా? ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ 2026లో T20 world cup జరగబోతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఇక్కడి నుంచే ఒక రూట్ మ్యాప్తో క్లియర్గా గంభీర్ రెడీ చేస్తున్నాడు టీంని కంప్లీట్గా. సో యంగ్స్టర్స్కే ఎక్కువ అవకాశాలు ఇస్తున్నాడు. మనం గత ఏదైతే తను బాధ్యతలు చేపట్టిన తర్వాత హెడ్ కోచ్గా ఎక్కువ మంది T20 format సంబంధించి ఎక్కువ మంది యంగ్స్టర్స్కి అవకాశాలు వస్తున్నాడు. అయితే మనం లాస్ట్ ఎప్పుడైతే కొన్ని సిరీస్ల సందర్భంగా చూసామో మనం T20 ఫార్మేట్కి సంబంధించి ఇప్పుడు ఈ సిరీస్ వరకు చూసుకుంటే కనుక ఐపీఎల్లో రాణించిన కొంతమంది ప్లేయర్స్ చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళందరికీ చోటు దక్కుతుందా లేదా అనేది ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ ముందుగా చెప్పుకోవాలి మనం. శ్రేయస్ అయ్యర్ ఖచ్చితంగా దాదాపు 2 ఏళ్ల తర్వాత T20 టీంలోకి రీఎంట్రీ అవ్వబోతున్నాడు. శ్రేయస్ అయ్యర్ రీసెంట్గా ఐపీఎల్లో ఒక అద్భుతమైన ఫామ్ కనపరిచాడు. కెప్టెన్గా కూడా తన పంజాబ్ కింగ్స్ని అద్భుతంగా లీడ్ చేశాడు. సో శ్రేయస్ అయ్యర్ రీఎంట్రీ దాదాపుగా కన్ఫర్మ్ అయింది. అట్ the same time ఇక్కడ టెస్ట్ టీమ్ కెప్టెన్ శుభ్మన్ గిల్కి మాత్రం అవకాశం దక్కకపోవచ్చన్న ఒక వార్త అయితే వినిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఓపెనర్లుగా అభిషేక్ శర్మ, సంజు శాంసన్ ఫిక్స్ అయిపోయారు. సో కానీ బ్యాకప్ ఓపెనర్గా యశస్వి జైస్వాల్ని సెలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా గిల్ని పక్కన పెట్టే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. గిల్ T20 ప్లాన్స్లో లేడు, గంభీర్ T20 ప్లాన్స్లో గిల్ లేడు అనేది చాలామంది చెప్తున్నమాట. దాని ప్రకారం చూసుకుంటే ఆసియా కప్కి ఒకవేళ ఆసియా కప్లో ఉన్న జట్టు దాదాపుగా next year T20 world cup కూడా దాదాపుగా అంటే అట్లీస్ట్ 10 to 12 members maximum వాళ్ళే ఉంటారు అనేది చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక గిల్కి ఆసియా కప్లో చోటు దక్కే అవకాశాలు వాళ్ళ గంభీర్ T20 plans లేడు కాబట్టి గిల్కి ప్లేస్ ఉండకపోవచ్చు. ఇక మిగిలిన బ్యాటింగ్ లైన్ చూసుకుంటే కనుక తిలక్ వర్మ, అలాగే బ్యాకప్ వికెట్ కీపర్గా మనకి జితేష్ శర్మని సెలెక్టర్లు చూస్ చేసుకుంటారని ఒక వార్త అయితే వినిపిస్తుంది. జితేష్ శర్మ మనకి ఫినిషర్గా ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు ఐపీఎల్లో. సో జితేష్ శర్మకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది అంచనా వేస్తున్నారు. ఇక బౌలింగ్ డిపార్ట్మెంట్ పరంగా చూసుకుంటే కనుక బూమ్రా ఆడతాడా లేదా అనేది ఇక్కడ మేజర్ క్వశ్చన్. ఎందుకంటే బూమ్రా ఫిట్గా ఉన్నాను, నేను ఆల్రెడీ అందుబాటులో ఉంటాను ఆసియా కప్ అని చెప్పేసి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాడు సెలెక్టర్లకి. కానీ వర్క్ లోడ్ మేనేజ్మెంట్ ఏదైతే ఇంగ్లాండ్ సిరీస్లో కేవలం 3 మ్యాచ్లు ఆడాడు. 3 మ్యాచ్లు ఆడిన తర్వాత 2 మ్యాచ్లు తప్పుకున్నప్పటికి కూడా కొన్ని విమర్శలు అయితే వచ్చినాయి, కొన్ని ఫిట్నెస్ ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నాడు అనేది చాలామంది చెబుతున్నమాట. దీని ప్రకారం చూసుకుంటే బూమ్రాని ఆసియా కప్లో ఆడిస్తారా, ఒకవేళ తను అందుబాటులో ఉంటానన్నప్పుడు కూడా కంప్లీట్గా సెలెక్ట్ చేస్తారా లేదా అనేది చూడాలి. ఎందుకంటే ఆసియా కప్ అయిపోయిన వెంటనే ఆస్ట్రేలియా టూర్ ఉంది, అలాగే వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్ ఉంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో మనకు చాలా క్రూషియల్ సిరీస్లు రాబోతున్నాయి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఒకవేళ గెలవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి మరి బూమ్రాని ఏ విధంగా మేనేజ్ చేస్తారు? అయితే కొంతమంది చెప్తున్నది ఏంటంటే T20 ఫార్మేట్లో ఎక్కువ ఆసియా కప్లో చూసుకుంటే కనుక లీగ్ మ్యాచ్లో పాకిస్తాన్తో మ్యాచ్ ఆడించి మిగిలిన UAE and Oman జట్లతో మ్యాచ్లో తన్ని కూర్చోబెడితే సరిపోతుంది కంప్లీట్గా. ఎందుకంటే ఆసియా కప్ డిఫెండింగ్ ఛాంపియన్ కాబట్టి ఖచ్చితంగా నిలబెట్టుకునే అవకాశాలు ఉండాలంటే బుమ్రా ఉండాలి అనేది. ఒకవేళ బుమ్రా ఉన్నప్పటికి కూడా హర్షిత్ రాణా అండ్ అర్ష్దీప్ సింగ్ కూడా పేస్ అటాక్ని లీడ్ చేసే అవకాశం ఉంది. ఇక యుఏఈ పిచ్లు స్పిన్నర్లకి ఎక్కువ అనుకూలిస్తాయి కాబట్టి నలుగురు స్పిన్నర్లతో టీమిండియా బరిలోకి దిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, అలాగే వరుణ్ చక్రవర్తి కూడా. సో ఇందులో మనకు వాషింగ్టన్ సుందర్ అండ్ అక్షర్ పటేల్ కంప్లీట్గా బౌలింగ్ ఆల్రౌండర్స్ కాబట్టి వాళ్ళకి ప్రయారిటీ ఉంటుంది. కుల్దీప్ యాదవ్ అండ్ వరుణ్ చక్రవర్తి కూడా సెలెక్టర్ల దృష్టిలో ఉన్నారు. సో మేజర్గా సంచలనమైన మార్పులు అయితే పెద్దగా జరిగే అవకాశాలు అయితే కనిపించట్లేదు. శ్రేయస్ అయ్యర్ రీఎంట్రీ, అలాగే జితేష్ శర్మ ఎంట్రీ తప్పిస్తే మిగిలిన టీంలో ఎటువంటి సంచలన నిర్ణయాలు ఉండకపోవచ్చు అనేది చాలామంది మాట. బుమ్రా విషయంలో మాత్రం head coach Gambhir and captain Suryakumar యాదవ్తో చర్చించిన తర్వాతే సెలెక్టర్లు తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. మొత్తం మీద సెప్టెంబర్ 9 నుంచి స్టార్ట్ కాబోతున్న ఏషియా కప్లో ఖచ్చితంగా టైటిల్ నిలబెట్టుకునే విధంగానే టీం ఉండబోతుందని చెప్పేసి బోర్డు వర్గాలు చెప్తున్నాయి.